హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఎండకి కడుపులో చల్లగా ఉండడానికి masala majjiga చేసుకుందామండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే కడుపులో చాలా హాయిగా ఉంటుంది. దీనికి ఒక గిన్నెలో పెరిగేసుకొని చిలక కొట్టుకోండి. చక్కగా మజ్జిగ కవ్వంతో చిలక కొట్టుకోండి. ఒకవేళ మజ్జిగ కవ్వం లేదు అంటే ఒక్కసారి మిక్సీలో వేసేసి గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అర స్పూను జీలకర్ర, మీ రుచికి సరిపడా సాల్టు, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి వేసుకొని దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ వేసేసుకోండి. వేసుకొని ఇట్లా కనుక మజ్జిగ చేసుకుని తాగితే చాలా రుచిగా ఉంటాయి, కడుపులో హాయిగా ఉంటుంది. మనకి ఎటువంటి వడదెబ్బ కూడా తగలదండి. ఇట్లా కచ్చపచ్చగా వేసుకొని ఇందులో నీళ్లు పోసేసుకొని మనము టీ వడపోసుకునేది ఉంటుంది కదా, ఏదైనా స్ట్రైనర్ పెద్దదైనా లేదా చిన్నది టీ వడపోసుకునే దానిలో అయినా సరే ఈ పెరుగు మీద పెట్టేసి ఈ మసాలా మొత్తం పోసేసేయండి. ఆ తొలకలు ఉంటే తాగబుద్ధి కాదు కదండి. చక్కగా ఇట్లా వడపోసేసుకొని ఎన్ని నీళ్లు కావాలో అన్నీ పోసేసుకోండి. మజ్జిగలో కొంచెం మజ్జిగ పల్చగానే చేసుకోండి. ఇట్లా ఎన్ని కావాలో అన్ని నీళ్లు పోసేసుకొని ఒకసారి చక్కగా మొత్తం కలిసేటట్లు తిప్పేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తాగితే చాలా బాగుంటుందండి. మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కూడా బాటిల్లో పోసుకొని తీసుకెళ్తే కడుపులో చాలా హాయిగా చల్లగా ఉంటుంది. ఈ విధంగా చేసి చూడండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇట్లా చేసుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. మనకి వడదెబ్బ తగలదు, కడుపులో కూడా చాలా చల్లగా ఉంటుంది. masala majjiga చేసుకుని తాగితే చాలా హాయిగా ఉంటుందండి. బయట కొనే పనే ఉండదు.